ఏపీ కేబినెట్ సమావేశం ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరగనుంది. ఈ భేటీలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖపట్నంలో జరగనున్న పెట్టుబడుల సదస్సు ప్రధాన ఎజెండాగా జరగనుంది. ఈ సదస్సు ఏర్పాట్ల బాధ్యతలను ఇప్పటికే మంత్రులకు, ఉన్నత అధికారులకు సీఎం అప్పగించారు. రాష్ట్రానికి రానున్న లక్ష కోట్ల విలువైన పెట్టుబడులకు సంబంధించిన ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ఈ నిర్ణయం ద్వారా రాష్ట్రంలో భారీగా పరిశ్రమల ఏర్పాటుకు, ఉద్యోగాల కల్పనకు మార్గం సుగమం కానుంది. అలాగే రాష్ట్రంలో ఇటీవల సంభవించిన మోందా తుఫాన్ ప్రభావం, పంట నష్టం అంచనాలు, రైతులకు అందించాల్సిన పరిహారంపై కూడా కేబినెట్లో చర్చించనున్నారు. దీంతో పాటు అమరావతిలో నిర్మాణాల కోసం నుంచి ఏడు వేల ఐదు వందల కోట్ల రుణం తీసుకునే ప్రతిపాదనకు కేబినెట్ అనుమతి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఈ రుణం అమరావతిలోని మౌలిక సదుపాయాల కల్పనకు ఉపయోగపడనుంది. అలాగే రాష్ట్రంలో పలు సంస్థలకు భూ కేటాయింపులు చేసేందుకు సంబంధించిన ప్రతిపాదనలు కూడా రేపటి కేబినెట్ భేటీలో ఆమోదం లభించే ఛాన్స్ ఉంది. మంత్రివర్గ సమావేశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. గుడ్ మార్నింగ్ రాజేష్, చెప్పండి.
రైట్, మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు అధ్యక్షతన అటు AP Cabinet Meeting అయితే జరగబోతుంది. ప్రధానంగా ఈ క్యాబినెట్లో పలు కీలక అంశాల మీద చర్చ జరిగిన తర్వాత క్యాబినెట్ ఆమోదం అయితే కొన్ని తెలపనున్నాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో అటు వైజాగ్లో సమ్మిట్ జరుగుతుంది కాబట్టి దాని మీద ఒక ఇవాళ కీలకంగా అయితే చర్చ జరగబోతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దాదాపు నాలుగు వందల పది ఎంఓయూలు కుదుర్చుకోవడానికి కూడా అనేక కంపెనీలతో అలాగే సీఈఓలతో కూడా ఇప్పటికటు సీఎం చంద్రబాబు అలాగే కూటమికి సంబంధించిన మంత్రులు కూడా విదేశీ పర్యటనలో చాలా వరకు కూడా డిసైడ్ చేశారు. కాబట్టి దాదాపు నాలుగు వందల పది ఎంఓయూలకు సంబంధించి వాళ్ళ క్యాబినెట్లో అయితే సుదీర్ఘంగా చర్చ జరగబోతుంది. ప్రధానంగా పెట్టుబడులకు సంబంధించి వాళ్ళ క్యాబినెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఎందుకంటే రెండు రోజుల క్రితం అటు ఎస్ఐపిబి పన్నెండవ సమావేశంలో దాదాపు లక్ష కోట్లకు సంబంధించిన పెట్టుబడుల మీద ఇప్పటికే అటు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి దాని మీద ఇవాళ పూర్తిగా అయితే చర్చ జరగబోతుంది. అలాగే అనేక కంపెనీలకు సంబంధించి భూ కేటాయింపులు కూడా జరగబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే దాదాపు ముప్పై ప్రాజెక్టులకు సంబంధించి ఎస్ఐపిబి సమావేశంలో అయితే పలు నిర్ణయాలు తీసుకున్నారు. దానికి సంబంధించి పూర్తిగా అటు ఉద్యోగ అవకాశాలతో పాటు వాటికి పెట్టుబడి భూములు కేటాయింపు చేయడంతో పాటు వెంటనే అవి గ్రౌండింగ్ అయ్యే విధంగా కూడా అంటే అన్ని permissions one time settle permissions వచ్చేలాగా పూర్తిగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. దానికి సంబంధించి ప్రధానంగా ఇవాళ కొన్ని కంపెనీలకు సంబంధించి భూ కేటాయింపులు అయితే జరగబోతున్నాయి. అందులో చూసుకున్నట్లయితే రిలయన్స్ కన్ కన్సూమర్ ప్రొడక్ట్స్కి సంబంధించి దాదాపు రెండు వందల రెండు కోట్లతో ఈ కంపెనీ ఇక్కడ పెట్టుబడి పెట్టబోతుంది. దానికి సంబంధించి కూడా నాలుగు వందల ముప్పై ఆరు మందికి ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి కాబట్టి దాని మీద ఇవాళ క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ఏపీటోమ్ కాంపోజిషన్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి ఏడు వందల కోట్లు, అలాగే N N P S P L advance material private limited కంపెనీకి సంబంధించి దాదాపు రెండు వేల కోట్ల వరకు కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వచ్చే వచ్చిన నేపథ్యంలో కంపెనీకి సంబంధించి ప్రధానంగా వాళ్ళ చర్చ జరిగి భూ కేటాయింపులు అయితే జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక క్రయన్ టెక్నాలజీ లిమిటెడ్ కంపెనీకి సంబంధించి వాళ్ళ క్యాబినెట్ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక ప్లోయింగ్ గ్రీట్ లిమిటెడ్ అనేది దాదాపు నూట యాభై కోట్లతో కూడా పెట్టుబడి పెట్టడానికి వచ్చింది. దా కంపెనీకి సంబంధించి కూడా ఇవాళ క్యాబినెట్లో డిసైడ్ చేయబోతున్నారు. ఇక మదర్సన్ టెక్నాలజీ సర్వీస్ లిమిటెడ్కి సంబంధించి దాదాపు నూట పది కోట్లతో ఇది పెట్టుబడి పెట్టడానికి వచ్చింది. పూర్తిగా దానికి సంబంధించి కూడా ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక నవయుగ ఇంజనీరింగ్ కంపెనీ లిమిటెడ్కి సంబంధించి దాదాపు ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు కోట్లతో దాదాపు రెండు వేల ఏడు వందల మందికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా కూడా ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ కంపెనీకి సంబంధించి ఇవాళ ప్రధానంగా క్యాబినెట్లో చర్చ జరిగి దానికి సంబంధించి ఆమోదం తెలపనున్నారని చెప్పుకోవచ్చు. ఇక వాల్సన్ ల్యాబ్ ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి పదహారు వందల పద్దెనిమిది కోట్లు ఈ కంపెనీకి సంబంధించి కూడా ఇవాళ భూ కేటాయింపుల మీద చర్చ జరగబోతుంది. ఇక బిర్లా లిమిటెడ్కి సంబంధించి దాదాపు రెండు వందల నలభై కోట్లతో కూడా ఇక్కడ ఆల్రెడీ ఎస్ఐపిబిలో నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ కంపెనీకి సంబంధించి ఇవాళ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక భారత్ డైనమిక్ సంబంధించి దాదాపు నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్లతో ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి వచ్చిన కంపెనీ కాబట్టి ఆ కంపెనీకి సంబంధించి ఆ నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక డాస్గో ప్రైవేట్ లిమిటెడ్కి సంబంధించి పన్నెండు వందల ముప్పై నాలుగు కోట్లకు సంబంధించి ఈ కంపెనీ కూడా పెట్టుబడి పెట్టడానికి వచ్చింది. దాని మీద కూడా ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. మొత్తం ఎస్ఐపిబికి సంబంధించి దాదాపు ముప్పై ప్రాజెక్టులకు కంపెనీల్లో దాదాపు లక్ష కోట్లకు పెట్టుబడులకు సంబంధించి నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వాటి మీద ఇవాళ ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఆ కంపెనీలకు సంబంధించి భూ కేటాయింపులు అనేది ఇవాళ కీలకంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. దాంతోపాటు కుప్పంలో కూడా ఇటీవల దాదాపు రెండు వేల కోట్లతో కూడా ఏడు ప్రాజెక్టులకు సంబంధించి సీఎం చంద్రబాబు అటు అటు వర్చువల్గా కూడా ప్రారంభించారు కాబట్టి ఆ కంపెనీలకు సంబంధించి దాదాపు రెండు వందల నలభై ఎకరాల భూమిని కేటాయించే విధంగా కూడా ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. పూర్తిగా అటు డైరీకి సంబంధించి అలాగే ల్యాప్టాప్, మొబైల్ ఎక్స్ సర్వీసు, వంట నూనెల తయారీ, ఫుడ్ ప్రాసెసింగ్, అలాగే ఎలక్ట్రానిక్ వాహనాల ఉత్పత్తి, వీటి కంపెనీలకు సంబంధించి ఏడు ప్రాజెక్టులు అటు కుప్పంలో ఇప్పటికే వర్చువల్గా ప్రారంభించారు కాబట్టి అవి వెంటనే ల్యాండింగ్ అయ్యి వెంటనే పెట్టుబడి పెట్టి వెంటనే కంపెనీలు ప్రారంభించే విధంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే ప్రధానంగా వాళ్ళు చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెట్టుబడుల విషయంలో అయితే కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇప్పటివరకు కూడా ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు ఎనిమిది లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి అనేది పెట్టడానికి వచ్చిన నేపథ్యంలో వాటి మీద వాళ్ళ కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే వైజాగ్ సమ్మిట్కి సంబంధించి అయితే ప్రధానంగా చర్చ జరగబోతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే ఘనంగా చేయాలంటూ కూడా అటు అధికారులకు కూడా అటు సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో పూర్తిగా అటు మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు, వాళ్ళ నియోజకవర్గాలు, అలాగే వాళ్ళ జిల్లాలకు సంబంధించిన కంపెనీల మీద వెంటనే ప్రారంభించే విధంగా కూడా ఒక సీఎం అయితే దిశానిర్దేశం చేయబోతున్నారు. ప్రత్యేకంగా దాని మీదే వాళ్ళ పెట్టుబడులకు సంబంధించి పూర్తిగా అయితే ఇవాళ క్యాబినెట్లో పలు కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇంకా అంతేకాకుండా ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ పెట్టుబడులకు సంబంధించి ఏదైతే భూ కేటాయింపులు ఉంటాయో భూ కేటాయింపులకు సంబంధించి ఆ జిల్లాల పునర్విభజన అనేది కూడా కొంత ముడిపడి ఉంది కాబట్టి వీటిని రెండింటి మీద కూడా ఇవాళ కీలకంగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఆ జిల్లాల పునర్విభజన అనేది డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి కూడా పూర్తి చేయాలంటూ కూడా ఇప్పటికాడు సీఎం ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో దాని మీద ప్రత్యేకంగా ఆ క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఇప్పటి వరకు మూడు సార్లు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ క్యా దానికి సంబంధించి మొత్తం ఆ ఎనిమిది జిల్లాలు పూర్తిగా కూడా అటు ఏర్పాటు చేయాలంటూ కూడా ప్రతిపాదనలు వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా కొన్ని కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే పోలవరానికి సంబంధించిన కొన్ని ముంపు మండలాలు ఉన్నాయి కాబట్టి ఆ ముంపు మండలాలని ఒక రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలంటూ కూడా ఇప్పటికే క్యాబినెట్లో సబ్ క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇంకా అంతేకాకుండా పూర్తిగా దాదాపు నూట ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో కొన్ని ప్రస్తుతం రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి కాబట్టి అవి వాటి మొత్తాన్ని కలిపి అంటే పూర్తిగా నియోజకవర్గంలోనే రెవెన్యూ డివిజన్ అనేది ఉండే విధంగా కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇంక అంతేకాకుండా ఇటీవల కాలంలోనే కొంత జిల్లాలకు సంబంధించిన సరిహద్దులతో పాటు అటు కొన్ని కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలంటూ కూడా ప్రతిపాదనలు వచ్చినాయి కాబట్టి వాటి మీద ఇవాళ పూర్తిగా నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రధానంగా ఇవాళ క్యాబినెట్లో చూసుకున్నట్టయితే అటు ఎస్ఐపిబి సమావేశంలో తీసుకున్న నిర్ణయాల మీద ఆ భూ కేటాయింపులు ఆమోదించబోతున్నారు. అంతే దాంతోపాటు కొత్త జిల్లాలకు సంబంధించి పూర్తిగా అయితే ఇవాళ క్యాబినెట్లో నిర్ణయం తీసుకుని డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఈ కొత్త జిల్లాలు అనేది పూర్తిగా గ్రౌండింగ్ అంటే జనవరి నుంచి కూడా కొత్త జిల్లాల పాలన జరిగే విధంగా కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ఇక పూర్తిగా ఇటీవల కాలంలోనే ముందా తుఫాన్కి సంబంధించి దాదాపు ఐదు వేల వరకు కూడా Andhra pradesh లో నష్టం చేకూరింది కాబట్టి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన కొన్ని బృందాలు కూడా ఇవాళ రేపు విజిట్ చేయబోతున్నాయి. దాని మీద పూర్తిగా రేపు ఈవినింగ్ అయితే ఆ కేంద్ర బృందాలు కూడా సీఎం చంద్రబాబుతో ఆ మీటింగ్ జరుగుతుంది. పూర్తిగా ఐదు వేల వరకు కూడా ఐదు వేల కోట్ల వరకు కూడా నష్టం వచ్చింది కాబట్టి వాటిని వెంటనే కేంద్రం నుంచి ఆమోదించి నష్టపరిహారం చెల్లించే విధంగా కూడా క్యాబినెట్లో అయితే కొన్ని కీలక నిర్ణయాలు నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. గగన.
రైట్ రాజేష్, రైతులకు నష్టపరిహారం చెల్లించాల్సిన అంశం ఉంది కదా, దాని గురించి కూడా కేబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా హెక్టార్కి పాతిక వేలు ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే కీలక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ ముందా తుఫాన్కి సంబంధించి అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రెండు టీములుగా ఏర్పడి ఆ నష్టపరిహారాన్ని అంచనా వేస్తుంది. ఆ అంచనా వేసిన తర్వాత పూర్తిగా కేంద్ర సహాయంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత నష్టాన్ని అనేది ఇవ్వడానికి డిసైడ్ అయింది కాబట్టి పూర్తిగా వ్యవసాయ రంగం మీద దాదాపు రెండు వేల కోట్ల వరకు కూడా నష్టం వచ్చింది. దాన్ని వెంటనే ఈ నెలాఖరు వరకు కూడా పూర్తిగా రైతుల ఖాతాల్లో వేసి ఆ నష్టాన్ని పరిహరించే విధంగా కూడా కొన్ని కీలక నిర్ణయాల నిర్ణయాలు అయితే ఇవాళ తీసుకోబోతున్నారు. దాని మీద కూడా ఇవాళ గన్నవరంలో కూడా కేంద్రం సెంట్రల్ నుంచి వచ్చిన టీం కూడా అక్కడ కూడా విజిట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా అక్కడ వాళ్ళు ఇవాళ రేపు ఆ రెండు టీంలు కూడా పర్యటించిన తర్వాత పూర్తిగా చంద్రబాబుతో ఒక నివేదిక ఇస్తారు. ఆ నివేదిక ఇచ్చిన అనంతరం కూడా పూర్తిగా అటు ఆర్జీటీఎస్కి సంబంధించిన సేవల విషయంలో కావచ్చు, అలాగే వ్యవసాయ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు కూడా ప్రత్యేకంగా భేటీ అవుతారు. ఆ భేటీ అనంతరం పూర్తిగా ఈ నష్టాన్ని అంచనా వేసిన తర్వాత పూర్తిగా ఈ నెలాఖరు వరకు కూడా రైతుల ఖాతాల్లో ఆ నష్టపరిహారాన్ని చెల్లించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. గగన.
Right Rajesh, thank you for the update.